యాభై ఒక కీర్తన పదిహేనవ వచనం, ఆపత్కాలంలో నాకు నువ్వు గురించి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, అప్పుడు నీవు నన్ను మహిమపరచెదవు. మూడు మాట్లాడుతున్నాడు అక్కడ. ఆపదలో ఉన్నప్పుడు మనం మొరపెట్టాలి, ఆయన మనల్ని విడిపిస్తాడు, అప్పుడు మనం ఆయన మహిమపరుస్తాం. ఆపత్కాలంలో నీవు నాకు మొరపెట్టుము. In the day of trouble cry out to me, I will set you free. And call upon me in the day of trouble, I will deliver thee and thou shall glorify me. ప్రార్థించండి వాగ్దానం పట్టుకొని. ఎప్పుడు మొరపెట్టాలి? ప్రతిరోజు ప్రార్థన చేయాలి. కానీ హఠాత్తుగా సమస్యలో పడినప్పుడు, ఒక ప్రమాదకరమైన పరిస్థితులను చిక్కబడినప్పుడు, ఆపత్కాలమున నీవు నాకు నన్ను గురించి మొరపెట్టుము. దేవా, నేను ఆపదలో ఉన్నాను, శోధనలో ఉన్నాను, నిరాశ్రయులుగా ఉన్నాను, నాకు సహాయం దయచేయమని నువ్వు మొరపెట్టినప్పుడు అంటాడు, నేను నిన్ను విడిపించదను.
ఆమేన్.
సో మొరపెట్టినప్పుడు విడిపిస్తాడా? మొరపెట్టక ముందు విడిపిస్తాడా?
మొరపెట్టాక,
పేతురు సముద్రంలో మునిగిపోయా మునిగిపోయిన తర్వాత మొరపెట్టాడా? మునుగుచుండగా మొరపెట్టాడా?
మునుగుచుండగా.
మునిగిపోచుండగా పేతురు ప్రభువా నన్ను రక్షించుము అని కేక వేశాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వచనంలో వెంటనే ప్రభు చేయి చాపి, అక్కడ నాకు చాలా ఇష్టమైన పదం, Immediately Jesus stretched forth his hands. ఆయన వెంటనే చేయి చాపి పేతురును పట్టుకొని లేవనెత్తాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఈరోజు ఎందరైతే మొరపెడుతున్నారో, దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉండగా నువ్వు మునిగిపోతున్నావేమో సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో మునిగిపోతున్నా, అనారోగ్యము చేత నువ్వు మునిగిపోతున్నా, నీ పరిస్థితి మునిగిపోయే స్థితిలో ఉన్నట్లయితే, నీకున్న స్థితిగతులు నిన్ను ముంచివేస్తున్న పరిస్థితిలో ఒకవేళ నీకు అనిపిస్తే మొరపెట్టు పేతురులాగా, తండ్రి ప్రభువా నన్ను రక్షించుమని కేకవేయి. వెంటనే ప్రభు తన చేయి చాపి నిన్ను నీ ఇంటిని రక్షించి లేవనెత్తే రోజు రాబోతుంది. నువ్వు తప్పక రక్షణ పొందుకుంటావు.
ఆమేన్. హల్లెలూయా.
సమస్యల సముద్రంలో నువ్వు బయటకు వచ్చుదువుగాక.
ఆమేన్.
ఆకాశంలోకి ఫ్లైట్ ఎగురుతున్నప్పుడు భూమి మీద ఉన్న మనుషులు ఎలా కనిపిస్తారు మీకు చెప్పండి? చీమలు. ఎంతమంది చీమలు చూసారు? చేయొద్దండి. ఎర్రచీమలు చూసారా చిన్నవి? రైట్. చీమ అంత కనిపిస్తుంది. ఇంకా ఆకాశంలోకి వెళ్తే ఆల్టిట్యూడ్ పైకి వెళ్ళే కొలది మనిషి కనిపిస్తాడా?
కనిపించడు, కనిపించడు, కనిపించడు.
మీ ఇల్లు, భవనాలు, మన రోడ్డు మీద ఉంటే భవనం ఓ ఫార్టీ ఫైవ్ అంటే ఫార్టీ ఫైవ్ ఫ్లోర్సా, అంత పెద్ద అంతస్తు అనిపిస్తుంది. పైకి వెళ్తే అది అసలు కనే కనిపించదు. మనం మధ్యాకాశంలో ఉన్నాం. దేవుడు ఎక్కడున్నాడు తెలుసా? ఆకాశ పై ఆకాశాల పైన అత్యున్నతమైన స్థలములో ఉన్నాడు.
చాలు.
ఆకాశ పై ఆకాశాలు ఉన్నాడు.
ఆమేన్.
అంత గొప్ప దేవుడైన ప్రభును మనం సేవిస్తున్నాం.
ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమైన సింహాసనము, భూమి అయినా పాదపీఠం.
పాదపీఠం.
అంత గొప్ప దేవుడు ఆ పైనుండి మనల్ని పట్టించుకుంటున్నాడంటే ఎంత గొప్ప హృదయం అండి దేవునిది, ఎంత గొప్ప హృదయం.
ఆమేన్. హల్లెలూయా.
దేవానికి స్తోత్రం అని చెప్పగలరా?
దేవానికి స్తోత్రం. హల్లెలూయా.
మనం ఇంత పురుగంతుండి దేవా ఎక్కడున్నావు, నాకు న్యాయం చేయవేంటి, పౌరుషం వచ్చేస్తుంటుంది, వీడికి కోపం వచ్చేస్తుంటుంది, దేవుని మీద అలుగుతుంటారు, కోపడుతుంటారు. నువ్వు ఉన్నది ఇంత, ఆయన నిన్ను పట్టించుకుంటున్నాడంటేనే గొప్ప గ్రేస్ అది, దేవుని కృప అది.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
మనం ఓట్లేసి గెలిపించిన అధికారులే మనల్ని సరిగా పట్టించుకోరు కదా.
పట్టించుకోరు,
కొన్నిసార్లు ఇప్పుడు ప్రధానమంత్రి గారితో మీ సమస్యలు చెప్తానంటే రానిస్తారా ఇంటికి?
రానివ్వరు.
మరి దేవుడైన ప్రభు నువ్వు ఎన్ని సమస్యలు ఉన్నా చెప్పు, నేను వింటాను అంటున్నాడు. ఆకాశ పాకాశ సర్వాధికారి దేవుడు, నా బిడ్డ నీ సమస్యలు నాకు చెప్పు, నా కుమారుడు నీ బాధలు నేను విడిపిస్తాను చెప్పు, నాతో నాతో మాటలు మొరపెట్టు, నాకు మొరపెట్టుము, నేను నీకు విడిపిస్తాను.
ఆమేన్, హల్లెలూయా. యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. విడిపించారు.
యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడు వచనం, యిర్మీయా Jeremiah chapter thirty three verse three. దేవుని టెలిఫోన్ నెంబర్ ఇవ్వాలనుకుంటున్నాను, ఎంతమంది కావాలో చేయొద్దండి. మనుషులకు టెలిఫోన్లు చేసి చేసి అలసిపోయారు. దేవుని నెంబర్ ఇస్తాను, రాసుకోండి. త్రిబుల్ త్రీ త్రిబుల్ త్రీ అంటే బైబిల్లో ముప్పై మూడో అధ్యాయము యిర్మీయా గ్రంథం మూడో వచనం, Jeremiah chapter thirty three verse three. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
ఆమేన్,
గూఢమైన సంగతులు తెలియని చాలా ఉన్నాయి రహస్యంగా, అవి నీకు తెలియజేస్తా. నీ బ్రతుకు ఎలా ఉండబోతుందో, నీ కుటుంబం ఎలా ఉండబోతుందో, నీ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, నీ కుమారుడు నీ కుమార్తె ఎలా ఉండబోతున్నారు, యవనస్తుడు అయితే నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, యవన కుమార్తె అయితే నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, అలాగే సంఘం అయితే సంఘం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయో దేవుడైన ప్రభు అంటాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీకు జవాబిస్తాను, నాకు మొరపెడితే జవాబిస్తాను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను. మీ యొక్క మనస్సు, మీ యొక్క ఫోకస్, ఆ కెమెరా ఫోకస్ చేస్తారు. ఆ ఫోకస్ చేశాడు, ఇప్పుడు నా మీద పెట్టాడు కాబట్టి నేను మీకు వివరంగా కనిపిస్తున్నాను. దాన్ని డీఫోకస్ చేయి ఒకసారి. ఇప్పుడు నేను కనిపిస్తున్నానా? నేనేం చేస్తున్నాను? ఏం కనబట్టలే మీకు. కొంతమందికి దేవుడు ఇలాగే ఉన్నాడు, అలాగే వాగ్దానాలు ఏమీ కనిపించవు. దేవుని వాక్యాలు అంటే డీఫోకస్ చేస్తారు, ఫోకస్ పెట్టరు దేవుని వాక్యం మీద, వాగ్దానాల మీద. ఏదో ఉన్నాడులే దేవుడు, ఎక్కడో ఉన్నాడులే, ఎవరికో చేస్తాడులే, నాకు మేలు చేస్తాడులే అని అక్కడ డిస్ డిస్కనెక్ట్ అయిపోయావు, నువ్వు డీఫోకస్ అయ్యావు. అయితే నువ్వు ప్రార్థనలు ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆదివారం ఆరాధనలకు వెళ్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు, ఉదయకాల సాయంకాల ప్రార్థనలో పాల్గొంటున్నప్పుడు డీఫోకస్ అని నీ ఫోకస్ అంతా కూడా ఖచ్చితంగా ఫోకస్ చేసేలా దేవుని ఆత్మ నీకు సహాయం చేస్తుంది. ఎప్పుడైతే ఫోకస్ అయితే క్లియర్గా నేను ఇప్పుడు కనిపిస్తున్నాను కెమెరాకి, అలాగే దేవుడు నీకు స్పష్టంగా తన వాగ్దానాలు నీ పట్ల నెరవేర్చబడబోతున్నాయి.
ఆమేన్, ఆమేన్,
వాగ్దానాలు దేవుడు నెరవేరుస్తాడు. అనేక మంది ఆ డీఫోకస్లోనే ఉంటున్నారు, దేవుని యొక్క సన్నిధిని వారు అనుభవించలేకపోతున్నారు. ప్రార్థనకు వెళ్ళినా విశ్వాసంతో ప్రార్థించలేకపోతున్నారు. పట్టుదలతో ప్రార్థించమన్నాడు, విశ్వాసంతో ప్రార్థించమన్నాడు. ఎలాంటి ప్రార్థనలకు జవాబు వస్తుందో మీకు తెలుసా? విశ్వాస సహితమైన ప్రార్థన, యాకోబు పత్రిక నాలుగు ఐదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో. అలాగే పట్టుదల గల ప్రార్థనకు రోమపత్రిక పన్నెండు పదకొండు పన్నెండు వచనాల్లో ఆత్మలో తీవ్రత కలిగి ప్రార్థించినప్పుడు, అన్ని వేళ ఆత్మలో ప్రార్థిస్తున్నప్పుడు జవాబులు వస్తాయి. ఎఫెసీ పత్రిక ఆరు పద్దెనిమిదో వచనంలో విసిగిపోకుండా ప్రార్థించినప్పుడు జవాబులు వస్తాయి. లూకా సువార్త పద్దెనిమిది ఒకటి నుండి ఎనిమిదో వచనం వరకు. అలాగే ఎడతెగకుండా ప్రార్థించినప్పుడు నీ ప్రార్థనకు జవాబు వస్తుంది. మొదటి తెస్సలోనిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో పట్టుదలతో ప్రార్థన, ఎర్నెస్ట్ ప్రేయర్స్ అన్నాడు. ఆసక్తి గల ప్రార్థన ఎక్కడ? అపోస్తల కార్యం పన్నెండో అధ్యాయం ఐదు నుండి పదో వచనం వరకు ఆసక్తిగా వారు ప్రార్థిస్తూ ఉన్నారట. దేవుని బిడ్డలారా, earnest prayers will bring answers. Prayer in the spirit will bring answers. Pray without ceasing will bring answers. ప్రార్థనలకు జవాబు వచ్చేంత వరకు ప్రార్థించు. ఈ కీర్తన నాతో కూడా కలిసి ఒక్క పల్లవి పాడదాం.
పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన,
పాడాలి
పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన,
పాటలతో.
పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దాలాయే. పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దాలాయే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది.
బాధల్లో ఉన్నప్పుడు ఏం చేశారంట వాళ్ళు? పాటలతో.
ప్రార్థించగా.
ఈరోజు బాధల్లో ఉన్న నువ్వేం చేయాలి?
ప్రార్థించాలి.
సమస్యల్లో ఉంటే ఏం చేయాలి?
ప్రార్థించాలి.
పాటలతో ప్రార్థించు, విడుదల నీకు రాబోతుంది, సహాయం నీ యొద్దకు రాబోతుంది.
ఆమేన్. ఆమేన్.
నీ మార్గంలో జీవిస్తూ నీ చిత్తం చేసే వ్యక్తిగా బ్రతకాలని నేను ఆశపడుతున్నాను. వారు చేయగలరా? రైట్, ప్రార్థన చేసుకుందాం. Let's lift up our hands to God. ప్రభా, నీ తట్టు తిరిగి ప్రార్థిస్తున్నాను, నాకు సహాయం దయచేయండి. కొండల తట్టు మా కన్నులు ఎత్తుచున్నాం, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును ప్రభా? అయ్యా, భూమి ఆకాశంలో సృజించిన నీవే మాకు సహాయము, నీవే మా సర్వము నా తండ్రి. నీ ప్రజలందరినీ దర్శించండి, ప్రతి ఒక్కరిలో నీ ఆత్మను కుమ్మరించు నాయన, పరిశుద్ధాత్మతో నింపండి. నీ ప్రజలు మొరపెట్టి ప్రార్థిస్తుండగా వారి హృదయాల్లో గొప్ప వెలుగును ప్రకాశింపచేయండి. వారి బ్రతుకుల మీద నీ ముఖ కాంతిని ప్రకాశింపచేయండి. వారి ఇళ్లలో ఉన్న వ్యాధన, బాధ, శోధనల నుండి వారు బయటపడాలి. ప్రతి ఒక్కరు కుటుంబాల్లో ఉన్నటువంటి చీకటి శక్తులు వారిని విడిచిపోవాలి. అయ్యా, నీ తట్టు తిరిగి ప్రార్థిస్తుండగా ప్రాణాపాయంలో ఉన్నవారు, ఆపదలో ఉన్నవారు, శ్రమల్లో ఉన్నవారు, ప్రాణం పోతూ కొట్టుమిట్లాడుతున్నవారు యేసు అని పిలుస్తూ ఉండగా రక్షక మీ రక్షణ వారికి దయచేయండి. వారి ఊపిరితిత్తులను బాగు చేయండి. వారు లేచి కూర్చొని పనిచేయటకు సహాయం దయచేయండి. వారు సాక్ష్యం ఇచ్చినకు సహాయం చేయండి. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఐసీయూలో ఉన్నా ప్రభు, ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉండి బాధపడుతున్నారో వారికి యేసునామములో స్వస్థతను అనుగ్రహించండి. కృంగిపోయిన వారిని లేవనెత్తండి. మీ గాయపడిన హస్తమును చాపి వారికి ఉన్న సకల రోగాలను విడుదల ఇచ్చేయి. వారిని లేపి నడిపించిన ఆయన సాక్షులుగా నిలబెట్టుకోండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి యేసునామములో స్వస్థత నొందునుగాక. ఈరోజు ప్రార్థించి ప్రయత్నించబోతున్న శంకుస్థాపన అయిన, గృహప్రవేశమైన, ఒక బిజినెస్ ప్రారంభిస్తున్నా, ఉద్యోగ ప్రారంభానికి వెళ్తున్నా, ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా, నేను వారి బిడ్డల వివాహం కొరకు ప్రయత్నాలు చేస్తుండగా, వారు చేస్తున్న ప్రయత్నాలు ఫలించలాగున మీ దూతలకు ఆజ్ఞాపించండి తండ్రి. ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోతున్నారో, అది రైలు మార్గమైనా, ఆకాశ మార్గమైనా, బస్సుల్లో, వాహనాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా, నీ ప్రజలకు కాపాడే దూతలను పంపండి. మమ్మల్ని ఫలింపచేయండి. ప్రతి ఒక్క కుటుంబం ఫలించాలి. నీ చిత్తం నెరవేర్చండి. ఈ లోకానికి ఒక వెలుగు దీపాలుగా నిలబెట్టి నీ రాకడ వరకు వాడుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నా మా పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. బర్త్డే జరుపుకున్న వారికి హ్యాపీ బర్త్డే టు you. మీకు వాగ్దానము యెషయా యాభై ఎనిమిది పదకొండవ వచనం, ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ఈ బర్త్డే జరుపుకునే వారికి ఈ వాగ్దానాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Happy birthday to you. Many more returns of the day. God bless you. We wish you all the best. We pray for you in Jesus name. Anniversary జరుపుకునే వారికి we wish you happy wedding anniversary. Many more returns of the day. God bless you. మీ ఇరువురి మధ్యలో ఐక్యత, ఏకమనసు, ప్రేమ ఉండును గాక. మీకు వాగ్దానము ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఎనిమిదో వచనం, మీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు. దేవుని వాగ్దానం మీ పట్ల నెరవేరాలని ప్రార్థన. ఈ వాగ్దానం పట్టుకుని భార్య భర్తలు ఇద్దరు ప్రార్థించండి. భర్త భార్యకు ప్రేమించాలి, భార్య భర్తకు లోబడాలి. ఈ వాగ్దానాలు మీ పట్ల నెరవేర్చబడతాయి. మీ కుటుంబం అనేకులకు ఆదర్శంగా ఉండే విధంగా దంపతులను మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, సువార్త జరుగుతున్నది, ఆత్మలు రక్షించబడుతున్నాయి. రెండవది, పేదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అందరికీ సహాయం చేసిన వారమవుతున్నాం. ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.